ఎప్పుడు చూసేదే కదా. నాకు prawns pulao, boneless chicken, chicken wings కూడా. నీకేంట్రా?
ఓ వెజ్ బిర్యానీ. అరే కాదు కాదు కాదు, పన్నీర్ బిర్యానీ చెప్పు.
వెజ్జా?
ఎస్.
నువ్వు చిన్నప్పటి నుంచి వెజ్జేనా? ఈరోజు మంగళవారం తింటలేదు కదా, నిజం చెప్పు. కనీసం గుడ్డు కూడా తినవా? పోనీ కేక్ తింటావా? అరే మీ ఇంట్లో వాళ్ళు కూడా తినరా? అదిరా ఫ్యామిలీస్ అయి ఉంటారు. అసలు దేవుడు యానిమల్స్ ఎందుకు సృష్టించాడో తెలుసా? మనం తింటాకేరా. పురుగుల్ని జంతువులు తింటాయి, ఆ జంతువుల్ని మనం తింటాము. ఎకో సిస్టమ్ బ్యాలెన్స్ అయిపోద్ది.
అప్పుడు ఏపులో మనల్ని తినేస్తుంది.
అయితే నాకు ఒరే మా అమ్మ పీతల కూర బాగా చేస్తుంది, తింటావా? నువ్వు తిన్నట్టు ఎవరికి చెప్పనా? ఎరా చెప్తావా? ఓ వెజ్ వెజ్ అని ఎర్రెత్తిపోతున్నావు కానీ వెజ్ బిర్యానీ ఎలా చేస్తారో తెలుసా? చికెన్ బిర్యానీ చేసేసి దాంట్లో ముక్కలన్నీ ఏరేసి నీకు ఇస్తారు. న్యూడిల్స్ కట్టని చికెన్ వేపేసి అదే ముగిట్లో వేపి నీకు ఇస్తారు. నా మాట నువ్వు ఒకసారి టేస్ట్ చేయి, ఒక్కసారి చేసావంటే వదలవు ఇంకా.
అంత బాగుంటుందా బా?
చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరా స్టిక్కర్ అంటించారు? అవును రే, పెళ్ళైన తర్వాత మీ ఆవిడ నాన్ వెజ్ తింటానంటే ఏం చేస్తావురా? నువ్వు కూడా తినేస్తావు కదా. రే చికెన్ లాలీపాప్ తింటావా? కొన్ని ముక్కలు వదిలేసి రైస్ తింటావా? చాలా జ్యూసీగా అదిరిపోయిందిరా. నీకు తెలియకుండా నీ ప్లేట్లో ఏ చికెన్ ముక్క వేస్తాను అనుకో, ఏం చేస్తావురా?
చాలా పాపం రది.
రే ఇప్పటికే బోలు పాపాలు చేసావురా. వేసినా వేసినా వేసినా. రే ఎలాగుంటుంది రే పన్నీరు? ఏడకో కావాలంటే నా దాంట్లో చికెన్ తీసుకో. మా ముగ్గురిది కలిపి 900 అయితే నీ ఒక్కడిది 600 అయింది. మనం షేర్ చేసుకుందారా, నీ డబ్బులు నువ్వు వేసుకో. ఎరా పన్నీర్ ఎలాగుంది?
చాలా బాగుందిరా.
బాయిల్డ్ ఎగ్ కదా అలాగే ఉంటుంది.
ఒరే
కలిపేవరా. రే ఆడికి ఆడికి జోక్ చేశాను. దా, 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 దా. నువ్వు ఇలా పప్పులు వంకాయలు తోటకూరలు తింటావు కాబట్టి నీ ఎముకలు నొక్కేస్తాను. నీ ఎముకలు ఇలా మెత్తగా అయిపోయినాయి. మా అమ్మకి చెప్పి మేకలు సూప్ తెప్పిస్తాను, తింటావేటి? ఎముకలు గట్టిగా అయిపోతాయి.
బాబాయ్ నాకొద్దు నాకొద్దు అమ్మా.
నొక్కేస్తాను. ఒరే ఇది ఎలాగైందిరా?
నేను నైట్ సిట్టింగ్ చేస్తుంటే గోడ కూడా బా.
ఒరే నువ్వు చికెన్ తినవు కానీ అవి మాత్రం వేసేస్తావా?
దీనికి పర్లేదు బా, బాగానే ఫ్రూట్సే కదా.
ఒరే నీలంటూ చూసే అన్నారా, ఎంగిలికి ఎగ్గలేదు తాగుబోతుకి సిగ్గులేదని.